బడ్డీ, స్వాతి సిస్ని కూడా రమ్మను పార్టీకి. ఇక్కడ కప్పులు చాలా బాగుంటాయి. అరే టైగర్, రెండు టీ ఇవ్వరా.
బడి రా, వెళ్దాం.
Yeah coming.
ఎక్కడున్నావే?
హే, ఏం లేదు, ఇక్కడ చిన్న ఇష్యూ. నేను
अरे बैगन मजाक हो रहा इधर। अरे हौला दिख रहा हूँ क्या? बीच में फोन उठा के कहीं को जा रहा? हेलो मैडम, कॉल कट करके इधर आओ।
సూర్య, నేను తర్వాత కాల్ చేస్తా, బాయ్.
సో
ఏమైంది బడ్డీ?
నువ్వు వెళ్ళే, వచ్చేస్తాను. ఒక చాయ్ చెప్పు.
నా బాట్ చెక్ బుక్ తీసుకున్నాను.
అందులో 4 lakhs అని రాయ్.
4 lakhs? నా అకౌంట్లో 12,000 ఉన్నాయి.
చెప్పించేయి.
పండు.
ఆ చెక్ని నీ కేడిఎఫ్సి బ్యాంక్లోనే డిపాజిట్ చేయి. డ్రాప్ బాక్స్లో వేకు, క్యాష్ కౌంటర్లో ఇవ్వు. అండ్ రిమెంబర్, మర్చిపోకుండా స్టాంప్ రిసిప్ట్ తీసుకో. ఇదంతా 11 లోపు జరగాలి. పొద్దున్న 11 గంటలకు ముందుగా డిపాజిట్ అయిన చెక్స్ అన్ని సేమ్ డే క్లియరెన్స్కి వెళ్ళిపోతాయి. I'm waiting for that.
హా సూర్య చెప్పు.
నీ టేబుల్ దగ్గరికి స్వాతి నవులూరి అని 4 lakhs check వచ్చుంటా చూడు.
ఒక్క నిమిషం. హా వచ్చింది.
ఎంట్రీ చేయవా?
అకౌంట్లో 12,000 ఉన్నాయి సూర్య.
I know, entry చేయి.
సూర్య ప్రాబ్లెమ్ అవుతుంది సూర్య.
నెక్స్ట్ చెక్ టేబుల్ దగ్గర ఫైనల్ ఎంట్రీకి ఎంత టైం పడుతుంది?
3 hours.
Good. నువ్వు ఎంట్రీ చేసి బండిల్ లాస్ట్లో పెట్టు చాలు.
సూర్య నేను చెప్పేది.
Lavanya, trust me, I need this god damn 3 hours. ఒకరు ఫెయిల్ అయితే నీకేం చెప్పాలో తెలుసు కదా.
STE, sorry typo error.
That's it.
చెప్పు.
నీకు మీ బ్రాంచ్ మేనేజర్కి టర్మ్స్ ఎలా ఉన్నాయి?
ఎందుకురా? అయ్యి అంత పైనే ఆ మనిషి ఇక్కడ లేడురా.
ఏ మనిషి అమ్మా?
సార్,
మర్చిపోయానమ్మా, ఈరోజు నీ లాస్ట్ డే కదా.
4 లక్షలు కావాలి సార్.
మర్చిపోయాను కదా, నాకు షుగర్ ఉందమ్మా. No thanks.
Sir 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 sir, కొంచెం అర్జెంట్ కావాలి సార్.
అప్పు అయితే నా దగ్గర లేదమ్మా, లోన్ అయితే అంత అర్జెంటుగా రాదు కదా.
లోన్ కాదు సార్, నా అకౌంట్లో ఉన్న డబ్బులే కావాలి సార్.
అది క్యాష్ కౌంటర్లో అడగాలి కదమ్మా.
సార్ అది మీరు
ఆ సోఫియా టేబుల్లో ఉన్న జాటింగ్ బుక్ ఎక్కడయ్యా? అది ఎక్కడుందో కనుక్కుని అర్జెంటుగా కాన్ఫరెన్స్ రూమ్కి తీసుకురా. సోఫియా అని కాదయ్యా, జాటింగ్ బుక్ని.
ఒక్కసారి చూడండి సార్.
నీ అకౌంట్లో 40,000 కూడా లేవు, 4 లక్షలు అంటే ఎలాగమ్మా?
బాట్ చెక్ డిపాజిట్ చేసా. లెడ్జర్ బ్యాలెన్స్ చూడండి సార్, 4 lakh.
Ledger బ్యాలెన్సా?
ఆ అకౌంట్లో ఉంటేనే కదా సార్ ఈ అకౌంట్లో లెడ్జర్ బ్యాలెన్స్ రిఫ్లెక్ట్ అవుతుంది. 4 lakhs ఈవినింగ్కి నా అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది. ప్లీజ్, ఈలోపు ఒక అర్జెంట్ పేమెంట్ చేయాల్సి ఉంది. కొంచెం మీరు హెల్ప్ చేస్తే నేను ఈవినింగ్ విత్డ్రా చేయాల్సిన అమౌంట్ ఇప్పుడే తీసుకుంటా.
Please sir, please help me.
super అమ్మా, Bank మేనేజర్కున్న పవరు లూప్ హోల్స్ అన్నీ బాగానే తెలుసుకున్నావు.
వీడు చేయట్లేదురా. I'm so scared. I just don't know what to do.
ఎవరితో మాట్లాడుతున్నావమ్మా?
ఏం చేద్దాం? సాయి సాయిరామ్
ఓం సాయిరామ్. ఇప్పుడు ఆయనతోటి ఎందుకమ్మా?
నాకు జాటింగ్ బుక్ గురించి ఐడియా ఉంది, నేను హెల్ప్ చేయనా?
సార్, నాకు జాటింగ్ బుక్ గురించి ఐడియా ఉంది, నేను హెల్ప్ చేయనా?
ఇంత స్వీట్ న్యూస్ ఇప్పుడు చెప్తావేంటమ్మా? ఏది? షుగర్ టాబ్లెట్ వేసుకుంటాలే, నువ్వు లెటర్ పెట్టు.